సో పొత్తులు ఖరారు కావడంతో అభ్యర్థుల ఎంపికపై ఇక ఏపీ బీజేపీ ఫోకస్ పెట్టింది. అన్ని ఈక్వేషన్స్తో క్యాండిడేట్లను ఖరారు చేసే పనిలో పడింది. అభ్యర్థుల జాబితాపై బీజేపీ ముఖ్య నేతల సారథ్యంలో కసరత్తు కొనసాగుతోంది. ఒకటి రెండు రోజుల్లోనే లిస్ట్ ఫైనల్ అవుతుందంటున్నారు ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి. అయితే ఇంతకీ పొత్తులో బీజేపీకి కన్ఫర్మ్ చేసిన సీట్లన్నీ మనం తెలుసు. అయితే ఎక్కడెక్కడ మరి పోటీ చేయబోతోంది?
ఏపీకి సంబంధించి పొత్తు ఫిక్స్ అయిన నేపథ్యంలో సీట్లు, అభ్యర్థుల ఎంపికపై TDP, జనసేన, బీజేపీ తదుపరి చర్చలు అమరావతి వేదికగానే జరగనున్నాయి. పొత్తులో భాగంగా బీజేపీ జనసేనకు ఎనిమిది ఎంపీ, ముప్పై అసెంబ్లీ స్థానాలు ఇచ్చేందుకు టీడీపీతో ఒప్పందం ఖాయమైనట్టు తెలుస్తోంది. పార్లమెంట్ స్థానాలపై బీజేపీ ఇప్పటికే ఓ క్లారిటీకి రాగా అసెంబ్లీ స్థానాలపై ప్రస్తుతం దృష్టి సారించింది. అసెంబ్లీ స్థానాల కంటే ఎంపీ స్థానాలపైనే బీజేపీ స్పెషల్ ఫోకస్ పెట్టింది. దానికి సంబంధించి ఏపీ బీజేపీ చీఫ్ పురంధేశ్వరి, సంఘటన కార్యదర్శి మధుకర్ సారథ్యంలో బీజేపీ నేతలు ప్రత్యేక కసరత్తు చేయబోతున్నారు. వాస్తవానికి పొత్తులో భాగంగా బీజేపీకి ఆరు ఎంపీ, ఆరు ఎమ్మెల్యే స్థానాలు ఖాయమైనట్టు తెలుస్తోంది. దాంతో ఎవరు ఎక్కడ పోటీ చేయాలనే అంశంపైన ప్రతిపాదనలు సిద్ధం చేస్తున్నారు బీజేపీ నేతలు. ఆరు ఎంపీ స్థానాల్లో ప్రాథమిక అంచనాల ప్రకారం అరకు కొత్తపల్లి గీత, రాజమండ్రి పురంధేశ్వరి, నర్సాపురం రఘురామకృష్ణరాజుతో పాటు నరేంద్ర వర్మ పేర్లను పరిశీలిస్తోంది బీజేపీ. అలాగే తిరుపతి రత్నప్రభ లేదా నిహారిక, హిందూపురం సత్యకుమార్, రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డిని బరిలోకి దింపే అవకాశాలు కనిపిస్తున్నాయి.